మాదిగల అస్తిత్వం, మాదిగ హక్కులు, మాదిగ హక్కులు, మాదిగ
రాజం బస్తీలో మాదిగల ఆత్మీయ సమ్మేళనానికి మాదిగలందరినీ ఐక్యం చేసి ఇవాళ ఇక్కడ ఈ కార్యక్రమాన్ని చాలా ఘనంగా నిర్వహించినటువంటి అన్న సాయికృష్ణ అన్నకి, అలాగే ఈ మాదిగ సంఘ రాష్ట్ర జిల్లా నాయకులందరికీ తెలంగాణ MRPS రాష్ట్ర కమిటీ నుంచి నేను ఉద్యమ నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా మరి ఈ సమావేశం, ఈ ఆత్మీయ సమావేశం దేనికోసం పెట్టినా మాదిగలందరం ఐక్యంగా ఉన్నామనేది ఒక పిలుపు. అలాగే మాదిగలకు ఎవరైనా అన్యాయం చేస్తే మాదిగలందరూ ఏకమైతారు అనేది ఒక పిలుపు. ముఖ్యంగా మేము చెప్పేది, అలాగే మరి అన్నకు ఏ కష్టం వచ్చినా కొత్తగూడెంలో మాదిగలందరూ ముందుండి ఆ కష్టాన్ని మీద వేసుకుంటామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేయడం జరుగుతుంది. జై భీమ్.
Thank you అన్న గుండా రమేష్ అన్న.
ఎలమోళ్ళకి, పద్మశాలులకి, కాపులకి జరిగింది. గతంలో ఏరుకొలోళ్ళు, ఓడ్రోళ్ళు, వెనుకబడ్డ మాదిగోళ్ళు, మాలోళ్ళు, దాని అనుకున్న చిందోళ్ళు, దక్కలోళ్ళు, వీళ్ళంతా కూడా అంతరాని వాళ్ళు. బాగా గమనించాలి ఇక్కడ మీరందరూ కూడా, కూర్చున్న వాళ్ళందరూ కూడా. ఎందుకంటే వాళ్ళు ప్రతి దాంట్లో కూడా వాడు ఐఏఎస్ ఉన్నా, ఐపీఎస్ ఉన్నా, డాక్టర్ ఉన్నా, కలెక్టర్ ఉన్నా కూడా వాడు కులం తక్కువ. అదే అంబేద్కర్ ఇచ్చిన వారసత్వం, అంబేద్కర్ ఇచ్చిన ఒక మనకు ఒక ధైర్యం, దమ్ము, ఆ రిజర్వేషన్ ఫలాలు ఇలా కొత్త చెప్పుకోలేకపోతారు. బాగా గమనించాలి. ఇక్కడ పెద్దవాళ్ళకి చెప్తే చెప్పకపోవచ్చు, కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది. చెప్పుకొని సెలవు తీసుకుంటున్నాం.
అదేవిధంగా మంద హనుమంతన్నకి, అదేవిధంగా పెద్దల పరమేశ్వరన్నకి, మన వేల్పల్లి నరసింహన్నకి, జోగారావు అన్నకి, గుండా రమేష్ అన్నకి, అదేవిధంగా శ్రీశైల అన్నకి, సంతోష్ గారికి, ఇక మిగతా మాదిగ సోదరులందరికీ కూడా జై భీములు. ఇక్కడ సమస్య ఏంటంటే, ఇది గత 70 సంవత్సరాల నుంచి కూడా నాన్నగారు కొనుగోలు చేశారు. నుంచి కూడా ఇక్కడ ఉన్న సమస్య ఏంటంటే, మేము మాదిగలంగా ఒక రెండు ఇండ్లమే ఉన్నాం ఇక్కడ. రెండు ఫ్యామిలీస్ ఇక్కడ బతుకుతున్నాము, రెండు కుటుంబాలే. అప్పటికి కూడా పెద్దనాన్న వచ్చేసి క్వార్టర్లో ఉండేవారు. గత రిటైర్ అయినాక 10 సంవత్సరాల నుంచి ఇక్కడ నివాసం ఉంటున్నారు. ఈ ప్లేస్ కూడా గత 60 సంవత్సరాల నుంచి ఇంటి ముందు ఉందే కాబట్టి చుట్టుపక్కల వాళ్ళు వాళ్ళ ఆలోచనలు బట్టి చూస్తే ఇది మాకు కానీయకుండా చేద్దామని, ప్లస్ ఇక్కడ ఇది దీంట్లో నలుగురు ఐదుగురు ఉన్నారని, భాగస్వామిగా ఉన్నారని, ప్లస్ దీన్ని గవర్నమెంట్కి ఇచ్చేయాలని, ఇది ఆట స్థలంగా వాడుకుంటామని చెప్పేసి దీన్ని మాకు చెందకుండా చేయడానికి ఇదంతా ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇక్కడ కూడా మాదిగా భావించి బతుకుతున్నాం. కానీ ఇక్కడ ఉన్న పెద్ద కులస్తులు కానీ మిగతా కులస్తులు కానీ మాకు ఇది చెందకుండా ఇది మాది కాదు, ఇది గవర్నమెంట్ ల్యాండ్ అని చెప్పేసి భయభ్రాంతులకు గురి చేస్తుండు. మొన్న కూడా ఇక్కడ కౌన్సిలర్ గారు వచ్చి కూడా ఇది గవర్నమెంట్ ల్యాండ్, దీనికి ఇక్కడ నేను ప్లే గ్రౌండ్ నిర్మిస్తా పిల్లలకి అని చెప్పేసి మాకు బెదిరించి కూడా ఇక్కడ పోల్స్ పాతడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని అన్నిటికి కూడా మాకు సహకరించిన మీ అందరికీ కూడా ఈ విషయాలు తెలియజేసుకుంటూ మాకు న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాం.
పెద్దలు కొండలరావు గారు, వారి అన్నదమ్ములిద్దరు, వారి కుమారుడు ఈ ప్రాంతంలో మాది కుటుంబాలు రెండే ఉన్నాయి. ఈ కుటుంబాలకు రక్షణ లేదు. ఎన్నో ఏళ్ళ నుంచి మేము స్థలం కొనుక్కుంటే మా ఇంటి ముందే ఉంది అంటే దీన్ని ఆటలాడుకుంటూ పాటలు పాడుకుంటూ ఇప్పుడు మాదే అంటారు. మేము ప్రశ్నిస్తే మా మీద దాడులు చేస్తూ మమ్మల్ని నీచంగా అన్యాయంగా తిడుతూ మమ్మల్ని మా మీద ఆధిపత్యం చెలాయిస్తారని మా దగ్గర రావడం జరిగింది. నేను, హనుమంతు, అట్లాగే మారపాక రమేష్ దీన్ని కూర్చొని చర్చించి మాట్లాడి రెండుసార్లు కలెక్టర్ ఆఫీస్కి, ఒకసారి త్రీటౌన్ పిఎస్లో కంప్లైంట్ చేయడం, దీనికి కొంత భాగాన్ని నడిపించడం జరిగింది. ఆ విషయంలో ఈరోజు చాలా గొప్ప మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత, మాదిగల పోరాటాలు.